నా పేరు సునంద. నేను మహబూబాబాద్ జిల్లాలో సిటీ ఎస్ఐగా వర్క్ చేస్తున్నాను. కాలానికి అనుగుణంగా కేంద్ర ప్రభుత్వము కొత్త చట్టాలను జూలై ఒకటి రెండు వేల ఇరవై నాలుగు నుంచి అమల్లోకి తీసుకురావడం జరిగింది. పాత చట్టాలకి కొత్త చట్టాలకి ఉన్న తేడా ఏమిటి అనగా, పాత చట్టాలలో మహిళలకు సంబంధించిన కేసులు అనేవి ఫోర్ నైంటీ ఎయిట్ భార్యాభర్తల కేసు అని, త్రీ ఫిఫ్టీ ఫోర్ మహిళ అనే విధంగా అబ్యూజ్ చేయడం కానీ, త్రీ సెవెంటీ సిక్స్ రేప్ కేసులు కానీ అక్కడక్కడ పొందుపరచ పొందుపరిచి ఉండేవి. వాటిని అనుగుణంగా బేస్ చేసుకొని ఇప్పుడు మహిళలకు ఫస్ట్ ప్రియారిటీ ఇస్తూ మహిళలు అండ్ చైల్డ్ ఉమెన్ అగెనిస్ట్ క్రైమ్స్ని సెక్షన్ అరవై మూడు నుంచి సెక్షన్ తొంభై తొమ్మిది వరకు బిఎన్ఎస్లో పొందుపరచడం జరిగింది. వీటికి అనుగుణంగానే బిఎన్ఎస్లో వాటికి తగిన పనిష్మెంట్స్ని కూడా ఇవ్వడం జరిగింది. కొన్ని మార్పులు ఏంటి అంటే సిఆర్పిసిలో కొన్ని ప్రొసీజర్స్లో కూడా ఇప్పుడు చేంజెస్ అనేవి చేయడం జరిగింది. అండ్ బిఎస్ఏ బిఎస్ఏలో ఏమిటి అనగా మనకు విట్నెస్లో భాగంగా ఎలక్ట్రానిక్ మీడియాకి సంబంధించి దాన్ని కూడా మనము ప్రియారిటీగా తీసుకోవాలని ఇందులో మేజర్గా పొందుపరచడం జరిగింది. మహిళలకు సంబంధించిన కేసులు ఏమిటి అనగా సెక్షన్ అరవై మూడు రేప్ కేసు అని ఆ పాత చట్టాల్లో త్రీ సెవెంటీ సిక్స్ అనేది ఉండేది. దానికి సంబంధించిన వెను వెంటనే త్రీ సిక్స్టీ ఫోర్ అనేది సెక్షన్ బిఎన్ఎస్లో దానికి తగిన పనిష్మెంట్ అనేది ఇవ్వడం జరిగింది. మేజర్గా ఇంకా చేంజెస్ ఏంటివి అనగా అప్పుడున్న కేసెస్లో ఏమిటి అంటే కొన్ని కేసెస్లో కొంత కొంతమందికి ఫైన్ ఇంపోజ్ చేయడం అనేది జరుగుతుంది. ఏ విధంగా ఫైవ్ హండ్రెడ్ ఫైన్ ఇంపోజ్మెంట్ని ఇప్పుడు ఈ కొత్త చట్టాలలో ఐదు వేల వరకు పెంచడం, వెయ్యి రూపాయల ఫైన్ని పదివేల వరకు జరిమానా వరకు పెంచడం జరిగింది. ఈ విధంగా మహిళలకు తగిన న్యాయం చేకూర్చాలని మహిళనే ముఖ్యంగా తీసుకొని సెక్షన్ అరవై మూడు నుంచి సెక్షన్ తొంభై తొమ్మిది వరకు చట్టాలలో మార్పులు తీసుకురావడం జరిగింది. ఇందులో భాగంగా she teams గురించి ఏమిటి అంటే మహబూబాబాద్ జిల్లాలో మేము పదిహేడు మండలాలు ఉన్నాయి. పదిహేడు మండలాలలో ఉన్న గవర్నమెంట్ స్కూల్లో అన్ని స్కూల్స్లో మా జిల్లా ఎస్పీ సుధీర్ రామ్నాథ్ గారి ఐపీఎస్ సార్ గారి ఆధ్వర్యంలో మేము అవేర్నెస్ ప్రోగ్రామ్స్ని కల్పించడం జరుగుతుంది. వీటిలో భాగంగా ఏ ఒక్క స్టూడెంట్ అయినా మా అవగాహన కార్యక్రమం ద్వారా మార్పు చెంది వాళ్ళ లైఫ్ని అనుగుణంగా మార్చుకొని సెటిల్ అవ్వడమే ముఖ్య ఉద్దేశంగా ఈ కేసుల పాలవ్వకుండా వాళ్ళ లైఫ్ని దృష్టిలో పెట్టుకొని తల్లిదండ్రుల మాట వింటూ భవిష్యత్తులో మంచిగా ఎదగాలని కోరుకుంటూ ఉండాలని మేము ముఖ్య ఉద్దేశంతో she teams అవగాహన కార్యక్రమాలని జరుపుకుంటున్నాము. షీ టీమ్స్ని ఏ విధంగా అప్రోచ్ కావాలి అంటే ఇంట్లో ఉండి కూడా మా షీ టీమ్స్ని అప్రోచ్ కావచ్చు. ఒక ఒక పిటిషనర్ ఒక పోలీస్ స్టేషన్కి వెళ్ళి వెళ్తేనే మనం పిటిషన్ తీసుకునే ఈ రోజుల్లో ఉమెన్ సేఫ్టీ వింగ్ వాళ్ళు షీ టీమ్స్ని మా ఉన్న phone number eight seven one two six five six nine three five ఈ నెంబర్కి ఒక ఫోన్ కాల్ కానీ మెసేజ్ కానీ వాట్సాప్ మెసేజ్ కానీ చేయడం వల్ల మేము పిటిషన్ని తీసుకొని వాళ్ళకు దగ్గరున్న సమస్య ఏంటి, వాళ్ళు ఏ విధంగా బాధపడుతున్నారో మేమే పర్సనల్.